సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ చౌరస్తాలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ఆధ్వర్యంలో నాయకులు 65వ జాతీయ రహదారిపై రాస్తారోకో ధర్నా నిర్వహించారు. నిరసనకారులు తెలంగాణ రాష్ట్రంలో అణగారిన వర్గాల బీసీల సంఖ్య ఎంత, మాకిస్తున్న రిజర్వేషన్ శాతం ఎంత, 42% బీసీ రిజర్వేషన్ కల్పించాలని నినదించారు. జేఏసీ ఆధ్వర్యంలో చౌరస్తాలను, దుకాణాలను మూసివేస్తూ బీసీ రిజర్వేషన్ను వెంటనే అమలుపరచాలని పిలుపునిచ్చారు.
ఆలోచన చేసి దీన్ని ఒక పట్టు మన ముడుం పట్టులాగా పట్టుకొని దీని అందరూ కూడా ముందుకు తీసుకెళ్తే సామాజిక వర్గం ఇలా తెలంగాణలో ఒక స్టేజ్కి పోతుంది. అన్ని వర్గాల్లో అన్నిట్లలో కూడా మనకు అన్ని మన శాతం మనకు వస్తుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా తెలంగాణలో మరి దేశానికి ఒక దిక్కుసూచిగా కావాలని కోరుకుంటూ నేటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మదన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, దానికి తోడుగా ప్రతి పార్టీ మరి అన్ని పార్టీలు కూడా మరి ఎవరు కూడా అన్యదా భావించొద్దు. అన్ని పార్టీలు మద్దతు చెప్తున్నాయి. మరి బిల్లది ఇది ఎవరికి అర్థమైతలేదు, అదే అర్థమైతలేదు. కాబట్టి దయచేసి
మీద కూర్చొని బీసీ నాయకులు అన్ని వర్గాల మద్దతు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంపన్న వర్గాల బిడ్డలను మద్దతు తీసుకొని సంపూర్ణంగా ఇస్నాపూర్ చౌరస్తాలో ఈ తెలంగాణ పిలుపులో కూడా అన్ని వర్తక షాపులు కూడా స్వచ్ఛందంగా మేము ఎక్కువ కోరిక ఘోరంగా మేము మద్దతు ఉంటామని చెప్పి అందరూ మద్దతు తెలిపినందుకు కూడా వాళ్ళకు కృతజ్ఞత తెలుస్తున్నా. మా నాయకులందరూ కూడా తెలిస్తే కాదు, పిలిస్తే కాదు, తెలిస్తే వస్తామని చెప్పి బీసీ సోదరులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి రోడ్డు మీద బైఠాయించి మా హక్కులు మాకు కావాలని కోరుతున్నాం. దీంట్లో కూడా ముఖ్యంగా పార్టీల పరంగా మేము కూడా కాంగ్రెస్ ఉన్నాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి బీసీలకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి 42% బీసీ డిక్లరేషన్ చేసిరు. బీసీ డిక్లరేషన్లో కూడా మేము కులగణన చేసినాం. కులగణన చేసి ఇక్కడ అసెంబ్లీలో బిల్ పాస్ చేసి చట్టసభలకు పంపించినాం. అక్కడ పెండింగ్ ఉండడం వల్ల హైకోర్టు నిర్ణయిస్తే మేము జీవో ఇచ్చి స్థానిక సంస్థలో కూడా 42% రిజర్వేషన్ కూడా మా చిత్తశుద్ధిని తీసుకొని పోయినాము. 42 దాని మీద కూడా కోర్టుకు వెళ్ళి కొందరు ఉద్దేశపూర్వకంగా వాళ్ళని అడ్డపెట్టి కోర్టులలో కూడా మా రిజర్వేషన్ అడ్డుపడుతున్నారు. మీరు అడ్డుపడద్దు అన్న, ఎందుకంటే దండం పెట్టి చెప్తున్నాం, మేము మీకు ఇచ్చే హక్కులను మేము కావాలని అడుగుతలేం, మా హక్కులు మాకు కావాలి. ఎందుకంటే మీరు చూస్తుండొచ్చు, ఈ ప్రకృతి అయినా చూడొచ్చు, ఆకాశమైనా గాలి అయినా ఎట్లయితే ప్రపంచంలో అందరికీ సమానత్వం ఇస్తుందో, ఈ వాటాలో దేశంలో ఉన్న వాటాలలో ఎస్సీలకు రావాల్సిన వాటా ఎస్సీలకు, బీసీలకు రావాల్సిన వాటా బీసీలకు, ఈడబ్ల్యూఎస్లకు రావాల్సిన వాటా అందరికీ ఉన్నాయి. అట్లనే ఆ వాటాల ప్రకారం కూడా మా వాటాలు మాకు రావాలి. మీరందరూ కూడా అన్నదమ్ముల్లాగా ఉండి మీరు మద్దతు ఇచ్చి మా బీసీలకు మీరు మద్దతుగా తెలపాలని చెప్తున్నాం. కోట్లలో పోయి మనల్ని మా హక్కులను కాలరాచొద్దు అని చెప్తున్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ పురిటిగడ్డ మీకు తెలుసు ఉద్యమానికి పురిటిగడ్డ ఇది ఒకటే బాకీ ఉంది, బీసీ ఉద్యమం. ఆ బీసీ ఉద్యమం కూడా ముందుకు సాగుతుంది. ఇది ఆరంభము. ఈ ఆరంభంని గుర్తించుకొని కేంద్ర ప్రభుత్వం కూడా మీరు బీసీ బిల్లును 9th షెడ్యూల్లో పెట్టి మీరు ఇయ్యాలని కోరుకుంటాం. ఇయ్యలేని పరిస్థితులు ఉంటే ఇట్లనే అందరం కలిసి జేఏసీగా ఏర్పాటు చేసి ఆ రోజు గతంలో తెలంగాణ గురించి పెన్ డౌన్, గౌన్ డౌన్, అదేవిధంగా రయస్తారోకులు ఎట్లా చేసినామో, వంట వార్పులు ఎట్లా చేసినామో, ఆమర నిరాహార దీక్షలు ఎట్లా చేసినామో, అలాంటి ఆమర నిరాహార దీక్షలు అలాంటి మళ్ళీ కూడా రిపీట్ అవుతుంది. బీసీలకు ఎవరు అడ్డుపడ్డా, ఎందుకంటే మీరు అందరూ కూడా ఈరోజు చెప్పొచ్చు ఏదో టైంపాస్ చేస్తామని. టైంపాస్ చేస్తే మేము కూడా గుర్తుంచుకుంటాం, మనసులో పెట్టుకుంటాం. రేపు కాలం డిసైడ్ చేస్తే కాలంలో బీసీల అందరం ఐక్యత అయ్యి ఎస్సీ, ఎస్టీ, బీసీ సంపన్న వర్గాల మద్దతు కోరుకొని మేము కూడా మిమ్మల్ని బొందబెట్టే రోజు తీసుకొస్తామని తెలియజేస్తున్నాం.